రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మలయాళ జానపద కథల నుంచి 65వ కథని మనం చెప్పుకుంటున్నాం. ఇది అలతయూర్ నంబి కథలలో 3వ కథ అనమాట. అలతయూర్ నంబిలంటే కేరళలో ఆయుర్వేద వైద్యం చేసే నంబీల కుటుంబం అని మనం ఇంతకుముందు కథల్లో చెప్పుకున్నాం. ఈ అలతయూర్ నంబిలో అచ్చెన్ నంబి, ఆపన్ నంబి అని ఇద్దరు ఉంటారు. అంటే ఆ కుటుంబంలో పెద్దవాడిని అచ్చెన్ నంబి అంటారు. అందరూ కూడా అతనికి చాలా గౌరవం ఇస్తారు. అతని మాటని తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఈ అచ్చెన్ నంబి అంటే ఇతను వాళ్ళ కుటుంబానికి ఒక ఇరుసు లాంటివాడు. ఇరుసు బండికి ఎంత ముఖ్యమో ఆ రకంగా ఆ కుటుంబాన్ని నడపటానికి ఈ అచ్చెన్ నంబి చాలా ముఖ్యుడు అనమాట. ఇక ఆపన్ నంబి ఎవరంటే వీళ్ళు అచ్చెన్ నంబి కన్నా చిన్నవాళ్ళు. సర్వసాధారణంగా రోగులకి వైద్యం చేసేవాళ్ళు ఈ ఆపన్ నంబిలే. ఈ అచ్చెన్ నంబికి కూడా వైద్య విద్య వచ్చు, కానీ అవసరమైనప్పుడు మాత్రమే తమ కైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. కైపుణ్యము అంటే మలయాళ భాషలో హస్తవాసి. హస్తవాసి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికి? అచ్చెన్ నంబికి. అంచేత వాళ్ళు అవసరమైనప్పుడే వైద్యం చేస్తారు. సాధారణ వైద్యం అంతా కూడా ఆపన్ నంబిలే చేస్తూ ఉంటారు. దక్షిణ మలబార్లో కుతిరవట్టాత్తు అని ఒక నాయర్ల కుటుంబం ఉంటుంది. అది చాలా ధనవంతమైన కుటుంబం. ఒకరోజు వలియ నాయర్కి, వలియ నాయర్ అంటే కుటుంబ పెద్దను వలియ నాయర్ అంటారు. ఆ వలియ నాయర్కి విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది. అతను పాపం కూర్చోలేడు, నుంచోలేడు, పడుకోలేడు. కడుపులో మెలి తిప్పుతూ ఉండటం వల్ల విపరీతమైన బాధని అనుభవిస్తూ ఉంటాడు. అతను ఒక దోలానికి ఒక మోకుని కట్టి ఆ మోకు పుచ్చుకుని ఎలాడుతూ ఉంటాడు రెండు చేతులతో. ఎందుకంటే అతనికి వచ్చిన కడుపు నొప్పి అతన్ని కూర్చొనివ్వటం లేదు, నుంచోనివ్వటం లేదు, పడుకోనివ్వటం లేదు. అంచేత వేరే గత్యంతరం లేక పెద్ద మోకుని వేలాడదీసి ఆ తాడు పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. ఇంకా ఆ బాధని భరించలేక అతను ఏం చేస్తాడంటే వాళ్ళ మనుషుల్ని పిలిచి అలతయూరు వెళ్ళి అక్కడ నంబిని పిలుచుకురమ్మని పంపుతాడు.
ఆ వెళ్ళిన అతనికి దారిలోనే అచ్చెన్ నంబి కనిపిస్తాడు. ఆపన్ నంబి అయితే బాగుండేది, అచ్చెన్ నంబి కనిపిస్తాడు. అచ్చెన్ నంబి అంటే పెద్ద నంబి. అంచేత అచ్చెన్ నంబిని తీసుకొస్తాడు. అచ్చెన్ నంబి కొంచెం తిక్క మనిషి. అతను వచ్చి రోగిని పరికించి చూస్తాడు. చూసి ఏమీ చెప్పకుండా నాకు దాహంగా ఉంది, మంచి లేత కొబ్బరి బొండాన్ని ఒకటి తీసుకురండి అని చెప్తాడు. చెప్పి దగ్గరలో ఉన్న చెరువులోకి వెళ్ళి స్నానం చేసి వస్తాడు. స్నానం చేసి వచ్చేటప్పటికి అతను చెప్పినట్లు లేత కొబ్బరి బొండాలు, అరటిపళ్ళు వీటన్నిటినీ కూడా సిద్ధం చేసి ఉంచుతారనమాట. అతను రాగానే ఒక కొబ్బరి బొండం తీసుకుని నీళ్ళని తన తల మీద పోసుకుంటాడు. తర్వాత రెండో కొబ్బరి బొండాన్ని గటగటా తాగేస్తాడు. తర్వాత కొన్ని అరటిపళ్ళు తింటాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇదేంటి, మనం ఈయన్ని వైద్యం చేయటానికి పిలిపిస్తే ఈయన వైద్యం చేయకుండా ఈ కొబ్బరి బొండాలు తాగుతూ అరటిపళ్ళు తింటూ కూర్చున్నాడేంటి అనుకుంటారు. అప్పుడు అచ్చెన్ నంబి రోగిని అడుగుతాడు, అరటిపండు తింటావా అని. నేను తినలేనండి అని చెప్తాడు. సరే అయితే కొంచెం తిను అని చిన్న ముక్కని తినిపిస్తాడు. మెల్లిగా కొంచెం అరటిపండు తింటాడు. తిన్న తర్వాత ఎలా ఉందంటాడు. కొంచెం తగ్గిందండి అంటాడు. మళ్ళా కొంచెంసేపటికి ఇంకో చిన్న అరటిపండు ముక్క పెడతాడు, అది కూడా తింటాడు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇంకొంచెం తగ్గిందండి అంటాడు. ఆ రకంగా రెండు అరటిపళ్ళు తినిపిస్తాడు, చక్కగా తింటాడు. ఈ రెండు అరటిపళ్ళు తినిపించి ఒక లేత కొబ్బరి బొండ నీళ్లు కూడా తాగిస్తాడు. తాగించేటప్పటికి ఆ వలియ నాయరికి మొత్తం కడుపు నొప్పి తగ్గిపోతుంది. తగ్గిపోయేటప్పటికి ఆ మోకు నుంచి మెల్లిగా కిందకు దిగి నేల మీదకు వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా అతను చుట్టుముట్టి కబుర్లు చెప్తూ ఉంటాడు. తను వచ్చిన పని అయిపోయింది కాబట్టి ఈ అచ్చెన్ నంబి మెల్లిగా అక్కడి నుంచి ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి ధనం ఆశించకుండా బయలుదేరి తన దారిన తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. రహదారి వెంట నడిచి వెళ్తే చాలా ఆలస్యం అవుతుందని కొబ్బరి తోటలు, పంట చేలు వాటన్నిటికి కూడా అడ్డం పడి కాలినడకను నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది వేసవకాలం అవటం వల్ల ఎండ మండిపోతూ ఉంటుంది. ఆ వెళ్ళే దారిలో ఒక ఇంటి పడిపొర దగ్గర ఆగి కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటాడు. పడిపొర అంటే వీధి వాకిలి దగ్గర ఉండే పెద్ద గుమ్మం, దానికి అరుగులు ఇవన్నీ ఉంటాయన్నమాట. దాన్ని మలయాళ భాషలో పడిపొర అని చెప్పేసి చెప్తారు. అంతలో అటుగా ఆ దారి వెంట వెళ్తున్న ఒక పెద్ద మనిషి ఈ అచ్చెన్ నంబిని గుర్తుపడతాడు.
గుర్తుపట్టి ఆ ఇంట్లో వాళ్ళకి వెళ్ళి చెప్తాడనమాట, మీ పడిపురాలో అచ్చెన్ నంబి గారు విశ్రాంతి తీసుకుంటున్నాడు, ఆయన చాలా గొప్ప కైపుణ్యం కలిగిన ఆయన, అంటే గొప్ప హస్తవాసి కలిగిన వైద్యుడు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు వచ్చి ఈ అచ్చెన్ నంబిని లోపలికి తీసుకెళ్ళి ఆయన కూర్చోబెట్టి చక్కగా ఆయన తాగటానికి మంచినీళ్ళు అవన్నీ ఇచ్చి మర్యాదలు చేస్తారు. ఆ ఇంట్లో చంద్రప్పన్ అనే ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడు పుట్టుకతోనే చెవిటివాడు. అతనికి చిన్నప్పటి నుంచి ఎన్నో రకాలైన వైద్యాలు చేయించారు, కానీ అతనికి ఏమీ నయం కాలేదు. అంచేత ఆ పిల్లవాడు తల్లి అచ్చెన్ నంబి దగ్గరికి వచ్చి చెప్తుంది, మా పిల్లవాడికి మాట వినపడదు, అంచేత తమరేమన్నా వైద్యం చేయించగలరా అని చెప్పేసి ఆశగా అడుగుతుంది. అడిగితే అప్పుడు అచ్చెన్ నంబి ఏం చెప్తాడంటే, మీ ఇంట్లో మడ్డామదం ఉందా అని చెప్తాడు. ఆ ఉందండి అంటారు. అయితే పట్టుకురండి అంటాడు. ఆ మడ్డామదాన్ని ఆ పిల్లవాడికి నెత్తి నిండా రాస్తాడు. రాసి ఆ పిల్లవాడిని తీసుకువెళ్ళి ఎండలో నుంచోబెడతాడు. వీళ్ళంతా కూడా ఎండ మండిపోతుంది, వేసాకాలం, పిల్లవాడిని ఎండలో నిలబెట్టాడు, ఆ పిల్లవాడు తట్టుకోగలడా అని ఆ పిల్లవాడి యొక్క తల్లి తల్లడిల్లుతూ ఉంటుంది. అయినా సరే అచ్చెన్ నంబి తీసుకెళ్ళి అతన్ని ఎండలో నుంచోబెడతాడు. ఆ పిల్లవాడు ఎండలో మాడిపోతూ ఉంటాడు. ఆ పిల్లవాడి నెత్తి మీద రాసిన మడ్డామదం ఏదైతే ఉందో అది ఎండకి పలసబడి ముఖం మీదకి చెంపల మీదకి కారుతూ ఉంటుంది. ఆ పిల్లవాడు పాపం ఎండలో నిలబడి నరకం చవిచూస్తూ ఉంటాడు. అతని తల్లి ఇది చూసి తలడిల్లిపోతుంది. నంబిగారు, ఇంకా వైద్యాన్ని ఆపేయండి, మా పిల్లవాడు భరించలేడు అని వాపోతుంది. అప్పుడు నంబి ఏం చేస్తాడంటే, అప్పటిదాకా ఆ ఇంటి వరండాలో బల్ల మీద కూర్చున్న నంబి గబగబా ఆ పిల్లవాడి దగ్గరికి వెళతాడు. నంబి వెనకాల తల్లి కూడా వెళ్తుంది. నంబి ఆ పిల్లవాడి రెండు చెంపల మీద ఎడాపెడా వాయించుతాడు. ఆ తల్లి కూడా భయపడి పిల్లవాడి దగ్గర నుంచి అవతలకి జరుగుతుంది. కానీ పిల్లవాడు మాత్రం ఆనందంతో పొంగిపోతాడు. ఎందుకంటే వాడికి ఈ అచ్చెన్ నంబి రెండు చెంపల మీద కొట్టేసరికి అతని రెండు చెవుల్లో నుండి ఏదో బయటికి వెళ్ళిపోయిన ఒక అనుభూతి కలుగుతుంది. ఆ పిల్లవాడికి చెవుడు పోయి మామూలుగా అందరూ మాట్లాడుకునేది సవ్యంగా వినపడుతుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న అతని తల్లికి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎక్కడలేని ఆనందం కలుగుతుంది. వాళ్ళంతా వాళ్ళ ఆనందంలో ఉండగా నంబి అక్కడి నుంచి చక్కగా జారుకుని ఎటువంటి సొమ్ముని వాళ్ళ నుంచి ఆశించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది అచ్చెన్ నంబి యొక్క గొప్పతనం. ఇప్పుడు మనం ఇంకో కథ చెప్పుకుందాం నంబీల గురించి. అదేంటంటే కొట్టక్కన్ ఎర్లపాడు తంపురన్ కథ. తంపురన్ అంటే రాజు లేదా జమీందార్ అని చెప్పుకోవచ్చు. కొట్టక్కన్ ఎర్లపాడు తంపురన్ మరియు నంబీల కథ. కొచ్చిన్కి దగ్గరలో కొట్టక్కన్ అని ఒక ఊరుంది. అది ఆయుర్వేద వైద్యానికి ప్రసిద్ధి చెందిన ఊరు. అంటే ఆ ఊర్లో చాలామంది ఆయుర్వేద వైద్యులు ఉండేవారు అన్నమాట. ఒకసారి ఆ కొట్టక్కన్ తంపురకు క్షయవ్యాధి వస్తుంది. మంచం పడతాడు, ఎంతకీ తగ్గదు. అప్పుడు అలతయూరు వచ్చి ఆపన్ నంబిని వెంట తీసుకుని వెళ్తారు. రోగిని పరీక్షించి రోగం బాగా ముదిరిపోయింది, ఇది తగ్గదు, అయినా సరే నేను మందిచ్చి తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు రాజుగారు ఏమంటాడంటే, నాకు అన్నం తినాలనుంది కానీ తినలేకపోతున్నా, నేను చనిపోతానని తెలుసు, చనిపోయేలోపు ఒక పట్టెడు మెతుకులైనా అన్నాన్ని తినాలి అని నాకు కోరిక ఉంది, దాన్ని నెరవేర్చండి. అన్నం తింటే సహిస్తలేదు, తినలేకపోతున్నా, అంచేత అన్నం తినే విధంగా ఏదైనా చెయ్యండి అని చెప్పేసి అతను వేడుకుంటాడు. ఈ ఆపన్ నంబి వైద్యం చేస్తూనే ఉంటాడు కానీ అయినా ఏం తగ్గదు. రోజు రోజుకి రోగ తీవ్రత పెరిగిపోతూ ఉంటుంది. అనుకోకుండా ఆ పక్క ఊరికి అచ్చెన్ నంబి వచ్చాడు అనే విషయం తెలుసుకుని ఆపన్ నంబి అచ్చెన్ నంబికి కబురు పెట్టిస్తాడు. ఆ తంపురను తాలూకు మనిషి వెళ్ళి ఆపన్ నంబిని పిలుచుకొస్తాడు. ఆపన్ నంబి మరుసటి రోజు ఉదయానికి వస్తాడు. వచ్చి తంపురన్ని పరీక్షిస్తాడు, అంటే రాజుగారిని పరీక్షిస్తాడు. మీరు ఏం తినాలనుకుంటున్నారు అని అడుగుతాడు. రాజు అంటాడు కదా, నాకు ఆకలి వేయడం లేదు, ఆకలి లేకుండా నేనేమి తినలేను, అంచేత నాకైతే ఏదైనా తినాలని ఉంది అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు అచ్చెన్ నంబి ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. వెంటనే రాజుగారి కుట్టి పట్టారు, కుట్టి పట్టారంటే వంట చేసే వ్యక్తి అనమాట. రాజుగారి వంటశాలలో వంట మేస్త్రి అని చెప్పుకోవచ్చు మనం. ఆ వంట మేస్త్రిని పిలిచి రాజుగారికి మంచి విందు భోజనం తయారు చెయ్యి, ఈరోజు రాజుగారు భోజనం చేస్తారని చెప్పేసి చెప్తాడు. చెప్పి అక్కడి నుంచి స్నానం చేస్తాక వెళ్ళిపోతాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత అతను కొంతసేపు ధ్యానంలో కూర్చుంటాడు. ఆ ధ్యానం ముగించుకుని వచ్చేటప్పటికి భోజనం సిద్ధంగా ఉంటుంది. అప్పుడు రాజుగారిని మీరు తినగలరా అంటే తినలేను అంటాడు. నేను ఒక ఔషధాన్ని ఇస్తాను, దాన్ని మీరు కొంచెం తాగండి అని రాజుగారికి చెప్పి తాగిస్తాడు. తాగిన తర్వాత కొంచెం అన్నం పెట్టి పప్పేసి నెయ్యి వేసి కలిపిచ్చి తినమంటాడు. రాజుగారు తినగలుగుతాడు. మళ్ళా కొంతసేపటికి ఇంకొంచెం ఔషధం ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ అన్నం పప్పు కలిపి తినమంటాడు. మళ్ళా తింటాడు. అలాగా చివరికి పాయసంతో సహా అన్ని వంటకాల్ని రాజుగారు తినేస్తాడు. అలా కొంచెం మందు తాగటం, తినటం మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇంకా రాజుగారు భోజనం ముగించిన తర్వాత అచ్చెన్ నంబి తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోవటానికి ప్రయాణం అవుతాడు. అప్పుడు ఆపన్నంబి వచ్చి నేను ఒక 4-5 రోజులు ఉండి వస్తానని చెప్పేసి చెప్తాడు. అప్పుడు అచ్చెన్ నంబి ఏమంటాడంటే, 4-5 రోజులు ఉండవలసిన అవసరం లేదు, నీవు ఇవాళ రాత్రికి ఉండి రేపు ఉదయం బయలుదేరి వచ్చేసి అని చెప్తాడు. చెప్పేసి తన ఊరికి వెళ్ళిపోతాడు. అచ్చెన్ నంబి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు రాత్రికి తంపురన్ యొక్క వ్యాధి తీవ్రత ఎక్కువైపోయి చివరికి చనిపోతాడు. తన అన్న అయిన అచ్చెన్ నంబి చెప్పినట్లే ఆపన్ నంబి మర్నాడు తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే రాజుగారు 24 గంటల కన్నా ఎక్కువ బతకడు అని చెప్పేసి అచ్చెన్ నంబి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా నువ్వు 4-5 రోజులు ఉండవలసిన అవసరం లేదు, నువ్వు రేపు ఉదయం బయలుదేరి వచ్చేసి అంటాడు. అంటే రేపు ఉదయానికి రాజుగారు చనిపోతారు అని చెప్పేసి అతను నిర్ధారణ చేసుకున్నాడు చేత వెళ్ళిపోయాడు. కాకపోతే రాజుగారు చనిపోయే లోపల నాకు అన్నం తినాలనే కోరిక ఉంది కాబట్టి అన్నం తినేటట్లుగా నన్ను చేయమని చెప్పాడు. కాబట్టి ఒక ఔషధాన్ని ఇచ్చి రాజుగారి చివరి కోరిక అన్నం తినేటట్లుగా చేశాడు అచ్చెన్ నంబి. ఇంకిందులో చివరి కథ ఏంటంటే, అచ్చెన్ నంబి అంటే కుట్టంచెర్రి మూసి యొక్క అవతారం అని చెప్తారు. దానికి సంబంధించిన కథ ఇప్పుడు చెప్పుకుందాం. అచ్చెన్ నంబి తన రోగులకి మందు ఇచ్చాడంటే తప్పకుండా తగ్గిపోద్ది. ముఖ్యంగా అతను తన ఎడం చేత్తో మందు ఎవరికైనా ఇస్తే ఆ రోగం తక్షణం తగ్గిపోద్ది. ఎందుకంటే అది అతనికి దేవుడిచ్చిన వరం. అతను రోగానికి సంబంధించి మందుల్ని ముందుగా తయారు చేసుకునేవాడు కాదు.
ఆ రోగి వచ్చినప్పుడు రోగ లక్షణాలను బట్టి తనకు అందుబాటులో ఉన్న వస్తువుని ఏదో ఒకటి చేసి ఒక మందు కింద ఇచ్చేవాడు. అది ఇసుక కావచ్చు, లేకపోతే కొబ్బరి నూనె కావచ్చు, లేకపోతే ఒక ఒక్క పలుకు లేదా పోక చెక్క కావచ్చు. ఏదైనా సరే అతను ఎడం చేత్తో ఇచ్చి ఇది మందు నువ్వు వేసుకో అని చెప్తే ఆ రోగికి అది పనిచేసి ఆ వ్యాధి నయమైపోయేది. ఎందరికో ఎన్నో వింత వింత రోగాల్ని నయం చేసిన ఘనత అచ్చెన్ నంబిది. అసలు ఈ అచ్చెన్ నంబి కుట్టంచెర్రి మూసి యొక్క అవతారం అని చెప్పేసి మలయాళీలందరూ కూడా ఈనాటికి కూడా నమ్ముతూ ఉంటారు. కుట్టంచెర్రి మూసి అంటే వైద్య ప్రధాన్ అని మాట. వైద్యులకే వైద్యుడు, గొప్ప వైద్యుడు. అటువంటి కుట్టంచెర్రి మూసికి శిష్యుడు పరమేశ్వరన్ నంబి. ఆ పరమేశ్వరన్ నంబి యొక్క కొడుకే అచ్చెన్ నంబి. పరమేశ్వరన్ నంబి కుట్టంచెర్రి మూసి దగ్గర వైద్య విద్య నేర్చుకుంటున్నప్పుడు ఒకసారి ఈ గురు శిష్యులిద్దరి మధ్యన ఒక చిన్న సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణలో గురువుగారు శిష్యుడైన పరమేశ్వర నంబితో అంటాడు, నేను ఆయుర్వేద గ్రంథాలు అన్నీ చదివేశాను, అష్టాంగ హృదయం కానీ, చరకం కానీ, సుశ్రుతం కానీ అన్నీ చదివాను. కానీ మీ పూర్వీకులకు అశ్వినీ దేవతలు ఇచ్చిన గ్రంథాన్ని మాత్రం నేను చదవలేదు, అదే నాకు లోటు అని చెప్పేసి అంటాడు. అప్పుడు శిష్యుడు చమత్కారానికి ఏమంటాడంటే, దానికి ఒకటే పరిష్కార మార్గం ఉందండి, మీరు మా కుటుంబంలో పుట్టడమే. అలా పుడితే మీరు కూడా మాకు అశ్వినీ దేవతలు ఇచ్చిన గ్రంథాన్ని చదవటానికి అర్హత ఉంటుంది అని చెప్పేసి చెప్తాడనమాట. ఓహో అలాగా అని చెప్పేసి ఈ కుట్టంచెర్రి మూసి ఏం చేస్తాడంటే తన శిష్యుడైన పరమేశ్వరన్ నంబి తల మీద రెండు చేతులు పెట్టి ఆశీర్వదించి తదాస్తు అని చెప్పేసి అంటాడు. తదాస్తు అంటే అది అట్లు జరుగుగాక అంటాడు. అలా శిష్యుడిని ఆశీర్వదించి అక్కడికక్కడే ప్రాణాలు వదిలి గురువైన కుట్టంచెర్రి మూసి చనిపోతాడు. ఆ కుట్టంచెర్రి మూసి చనిపోయిన సంవత్సరంలోనే పరమేశ్వర నంబికి కొడుకు పుడతాడు. ఆ కొడుకే అచ్చెన్ నంబి. అచ్చెన్ నంబియే కుట్టంచెర్రి మూసి యొక్క అవతారం అని చెప్తారు. ఎందుకంటే నేను ఆ గ్రంథం చదువుతాకి మీ ఇంట్లో పుడతాను అని చెప్పేసి చెప్పి ఆయన చనిపోతాడు. ప్రాణాలు విడిచిన తర్వాత పుట్టిన పిల్లోడు కాబట్టి ఆ గురువు గారే తన కడుపును పుట్టాడు అని చెప్పేసి శిష్యుడైన పరమేశ్వరం నంబి కూడా సంతోషపడతాడు. ఆ రకంగా అచ్చెన్ నంబి కూడా చాలా గొప్ప వైద్యుడిగా పేరు ప్రఖ్యాతులు పొందుతాడు.
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఈనాడు కూడా తిరుసూరులో ఈ అలైతూర్ నంబీలకు సంబంధించి నారాయణ నంబి అనే ఆయన గొప్ప ఆయుర్వేద వైద్యుడిగా పేరు ప్రఖ్యాతులు గడించాడు. ప్రస్తుతం ఆయన కుటుంబీకులు వైద్యం చేస్తున్నారు. ఈ అలతయూర్ నంబీల యొక్క కథ ఇంతటితో సమాప్తం. కేరళ దేశంలో చాలా ఆయుర్వేద వైద్యంలో పేరు ప్రఖ్యాతులు గడించిన ఈ మూసి కుటుంబం వారు కానీ, ఈ నంబి కుటుంబం వారు కానీ చాలా గొప్ప ఆయుర్వేద వైద్య సేవల్ని అందరికీ కూడా అందిస్తున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.